సూర్యాపేట జిల్లాలో నకిలీ వరి విత్తనాల వల్ల నిలువునా మోసపోయామని, నకిలీ విత్తనాల కంపెనీ యాజమాన్యంపై తగు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, అలాగే తమకు న్యాయం చేయాలని కన్నీటి పర్వతమవుతూ సంబంధిత ప్రభుత్వ వ్యవసాయ ఉన్నతాధికారులను పంట నష్టపోయిన రైతులు వేడుకుంటున్నారు. ముఖ్యంగా సూర్యాపేట జిల్లాలోని చివ్వెంల, పెనుపహాడ్, సూర్యాపేట, మోతే మండలాల్లో పెద్ద ఎత్తున ఈ పంట నష్టం జరిగినట్లు మోసపోయిన రైతులు తెలియజేస్తూ, నకిలీ వరి విత్తనాల యాజమాన్య సిబ్బంది గ్రామాల్లో తిరిగి దిగుబడి ఎక్కువగా వస్తుందని మాయ మాటలతో రైతులకు అంటకట్టినారని, కొన్ని ప్రైవేట్ కంపెనీల ఏజెంట్ల వల్ల మేము మోసపోయామని వారి బాధను వ్యక్తం చేస్తూ, సాధారణంగా వరి నాటు వేసిన తొంభై రోజులకు వరి ఈని వరి కంకులు బయటికి వస్తాయని, కానీ ఈ నకిలీ విత్తనాల వల్ల నలభై ఐదు రోజుల్లోనే వరి కంకులు బయటికి వచ్చి మొత్తం తాలుగా మారిపోతుందని, అన్నదాతలు తమకు న్యాయం చేయాలని వ్యవసాయ ఉన్నతాధికారుల ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సమస్యను నివేదించాలని వేడుకుంటున్నారు. ఇదే అంశంపై గురువారం నల్లగొండ జిల్లా కంపాసాగర్ కృషి విజ్ఞాన వ్యవసాయ కేంద్రంలో వ్యవసాయ శాస్త్రవేత్తలు పలు అంశాలపై చర్చించడం జరిగింది. దీనికి కారణం విత్తనాల లోపమా లేకపోతే వాతావరణంలో వచ్చిన మార్పుల వల్లనా అనే అంశాలపై లోతైన అధ్యయనం చేస్తున్నట్లు సంబంధిత ఉన్నతాధికారులు తెలియజేయడం జరిగింది.
గడిపల్లి ఇత్తనం తెచ్చిన పోసిన సార్. పోసినాక నాటు పెట్టిన కాంచి నెల రోజులకే ఈ తల్లికర్రలు మొత్తం అయింది. నలభై ఐదు రోజుల కాంచి ఇది కథ మరి పిల్లకమ లేదు, పిల్లక ఇంతవరకు పట్టలేదు, ఏం లేదు.
ఏ రకం అయ్యి
ఇక సార్ కావేరి చింటని ఇచ్చిండు, మన వన్ జన పోర ఏమంటున్నా, వన్ జన పోరని ఇచ్చిండు. ఏం వడ్లు అంటే వన్ జన పోరమ్మ యాసంగి పెట్టుకుని వడ్లు నా చదువు అదేంటంటే ఈయన అందరు కొంచబోతురు, ఈ తీసుకపోని చెప్పిండు సార్.
ఇది మామూలుగా ఎన్ని రోజులకు పుట్టకొస్తుంది?
ఇదా సార్ రెండు నెలలకు వస్తుంది, రెండు నెలలకు వస్తుంది, నెల పది రోజులకు వచ్చింది, నెల పది రోజులకు వచ్చింది. వచ్చినాక ఏందని ఈ పరిష్కారం అని నిన్న మొన్న మేము అనుకున్నాం. అనుకొని ఫోన్ చేద్దాం అనుకుంటే లేదు, ఇంకా ఫోన్ ఏమన్నా తెలియదు.
ఎంతమంది ఎన్ని ఎకరాలు వేసినావు?
చిన్న పొట్ల పండించి నేను ఐదున్నర వేసిన, పదకొండు సంచులు ఇచ్చిన.
ఎంత నష్టపోయినావు?
ఏం సార్ ఐదు ఎకరాలు చూడాలి, చెరు సగం కూడా లేదు సార్ మాకు.
అంటే ఎంత పెట్టుబడి పెట్టినావు నువ్వు?
ఇలా పెట్టుబడి సార్ గజు నాటుకు నాలుగు వేలరా, ఆ పెట్టి కట్టలు ఎకరా రెండు
అందాజ ఐదున్నర ఎకరాలకి ఎంత ఖర్చు వచ్చింది?
సగం మాకు సైడ్ కర్రలు ఏంతలే, తల్లి కర్రల వారికి ఉన్నాయి, ఆ పన్నెండు కర్రలు ఉన్నాయి, పన్నెండు కర్రలు ఆరు కర్రలు ఉన్నాయి, ఆరు కర్రలు ఇంతవరకు పట్టలేదు. అట్లా ఈయన బట్టి ఈ రాలిపో సారు, ఈ రాలిపోతాయి అట్లా.
అంటే అది మళ్ళీ ఈయన పరిస్థితి కూడా లేదు. ఆ,
ఏంది చేయలే సార్, ఇంకా చేయలే, చేద్దాం అనుకోని నేను చేయాలనుకుంటున్నాం.
మరి ఇప్పుడు నువ్వు ఆయనకు ఫోన్ చేసినావా? ఆ, ఆ, ఆ.
అసలు ఏంది పరిస్థితి వచ్చిన అందరు పోయి వాళ్ళందరూ నన్ను అడుగుతారు, నువ్వు పోయి కంప్లీట్ ఇచ్చొస్తావా ఇచ్చిరావా, ఏంది అసలు ఈ పొలం ఏందయ్యా, తిక్కల గోలోని వా, నువ్వు వేరే గోలోనివా, అసలు ఏంటి పోతుందని అడిగారు నన్ను.
ఇప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళ కొరకు చూపించినావా?
వచ్చింది సగం పంట అయ్యింది సారు, ఎకరానికి ఇంత తక్కువ వచ్చింది, ఎట్లా బతకాలి మేము రైతులం?
నష్టం.
పెట్టకున్నా మేము ఆ ఒడ్లు పెట్టకున్నా బాగానే ఉండు, ఇట్లా అందరూ వంచబోతున్నాం తెచ్చినాం పంట సార్.
ఇప్పుడు మీ ఊరు వాళ్ళ
చేపలు ఇచ్చినా ఆ చేపలు ఇచ్చిన సంగతి జరుగుతుంది. ఆ చేపలు ఇప్పుడు మన మన నాటు పెట్టిరాళ్ళు వెనక తెచ్చి నేను ముందు ముందుగా పెట్టుకున్నా.
నువ్వు ఇంతకుముందు
నాకు ఎకరానికి ఇంత ఒడ్లు వస్తున్న నష్టం సార్, ఏం చేయాలి నేను రైతుని? కూలి చేసుకునే వాళ్ళం.
ఎవరు ఇవ్వాలి ఇప్పుడు షాప్ ఆయన ఇవ్వాలనా?
షాప్ ఆయన ఇప్పుడు ఒలిస్తా సారు, ఆయన పెట్టకుండా మేము ఇంకొకటి తెచ్చుకుందాం, పోయినా పైసా పోయినా ఆయన ఆయన బుద్ధి పెట్టిండు కదా. అట్లా ఏంది ఆయన చేస్తారో చేయాలని మేము అనుకుంటున్నాం సార్.
పొలం కడిపోయి నా పొలం చూసి వద్దు మరి నాదే తప్పుడు మాత్రం నన్ను నా నోటి నీ దానికి ఒప్పుకుంటా కాదని ఇల్లు పరిచయం చూసి ముఖం చేస్తే సుక్కలేదు సార్. మీరు రావాలనుకుని నా బాధ నా కొద్ది బాధ కానీ పొలం కడిపోతే ఏడు దుఃఖం ఉంది సార్ రానుకొని అంత ఉంది సార్.
ఏముంది ఏముంది ఇలా? ఇగోదు కొయ్యకాలు ఈనట్టే ఉంది, కొయ్యకాలు ఈనట్టే ఉంది కొయ్యకాలు.
అవును సార్, ఏడు ఎకరాలు పెట్టింది, ఏడు ఎకరాలు పొలం చేసి గడపలిపోతున్నాడు పోతే అవునుందా సార్?
ఎన్ని ఎకరాలు చేసినవే?
ఏడు ఎకరాలు చేసింది సార్ నేను. సీతారామయ్య వెంకరాపురం సీతారామయ్య చేసేది పొలం కూడా కౌలు చేస్తున్నా.
అవును,
కౌలు
తాడుబాయి దగ్గర వెంకరాపురం సీతారామయ్య ఆయన కౌలు అయిపోతూకుంటాడు. ఇప్పుడు ఏం చేయాలో మందు పట్ట పట్టుకొని చాలా ఏం చేయాలో మీరు
తావటమే, ఇక తావటమే,
మొత్తం కూడా ఇట్లే ఉందా?
ఇంకా అదే
మొత్తం ఇట్లా మంత్రం కలిసి పోదాం పారి, నా పని మీద పోదాం పారి. నీకు నేను మీరు చూసి అల్ల మీరే చెప్పుతురు.
తావటమే. ఏముంది?
ఇప్పుడు వీళ్ళని అడిగినా మరి?
ఏం అడిగినా ఇప్పుడు పదిహేను రోజుల నుంచి మమ్మల్ని మురగ పెడుతురు, మురుగ పెడుతురు.
ఫోన్ ఎత్తట్లేదట
ఆగు ఆగు సార్ లేడు, టూరు పోయిండు, ఆగు ఆగు అని. నిన్న మన రెండు నాలుగైదు సార్లు చేస్తే భార్య లేపింది, అమ్మగారు ఈ సంగతి నా పొలం ఇట్టు దండం పెడతా పరిచయం చేసి అడిగినా అడిగినా నాకు తెలియదు రా, నేను దూరం ఉన్నా నాకు వినపడలేదు. ఎంబడి చెల్లి వచ్చేసింది.
అంతే.
అంతే, ఏం లేదు, ఏదో మాట చెప్పట్లే. జీతగాడు ఇన్ని రోజులు జీతగాడు కూడా ఆపి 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 జీతగాడు అనగా నేను వచ్చినా మాట్లాడుతూ వద్దు, కసలు పెట్టవాకు, నువ్వేం తొందరపడవాకు, నేను ఇప్పిస్తా దొరచా మాట్లాడతా, దాన్ని చూసి దాని మాలేంది అడుగుదాం అని జీతగాడు కూడా చెప్తా. ఆ మాట మీరు ఎవరు చెప్పకుండా అట్లే ఉన్నా. పొలం పొలం కాడిపోతే తొక్క పడిపోతుంది.
ఏ ఆ జీతగాడు అమ్మో, ఆ జీతగాడు మంచోడు కాడు.
ఏ ఏమైతో ఏం కథకు చూర్రి ఇది పరిచి మీ దండం పెడతా నేను చెప్తే నేను అంత నేను అందరు పిలిపించా, నేను మందు మందు తాగిపోసుకుంటే మీరు ఇట్టే రికార్డు తీరి నేను ఇంట్లో ఇంటికాడ నుండి రోడ్డు మీద కొనుక్కొచ్చుకుంటే మీరు ఒక పది నిమిషాలు
అంతే.
ఏ వద్దు
నీ చేస్తా సార్. నేను ఆగురా వీడు ఏమనుకుంటే పోతా ఇప్పుడు నేను వెనక ముందు కూడా ఆలోచించి గౌరవం ఇచ్చిన వాళ్ళు ఇక్కడ సార్.
వద్దులే, వద్దులే, ఆగు. వాయ్. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు.
నీ దండం పెట్ట సార్, నా పక్క పడిపోతుంది సార్, నా కడుపు పడిపోతుంది సార్, నేను చచ్చినాను సార్, నా పరిచయం సార్, నేను చేశాను సార్.
ఏం చేస్తామా?
ఇప్పుడు చెప్పు, నేను ఒకటి ఏడు ఎకరాలు నాటి పెట్టి నా పరిచయం నేనేం చేయాలి ఇప్పుడు? నా పక్క పడిపోతుంది సార్, నా పక్క పడిపోతుంది.
పట్టుకో.
వద్దు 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 వద్దు.
నా కడుపు పడిపోతుంది సార్.
అధికారులు
మీరు ఏమనుకుంది తల్లి, నేనేం చేయాలి ఇప్పుడు? నా పరిచయం మీరు.
మాట్లాడు సార్తో, పెద్ద సార్
జిల్లా జిల్లా ఆఫీసర్
మాట్లాడు.
మాట్లాడే.
సారు మాది పొట్టపాటు సారు, మేము ఐదున్నర పెట్టాం సారు. ఫోన్ ఎత్తలేదు, ఫోన్ ఎత్తలేదు. మేము ఫోన్ చేస్తే
తాళం వేసిపోయింది.
తాళం వేసిర్రు. మాకు సమాధానం చెప్తలేదు సారు. ఏం చేయాలి మేము? మాకేం న్యాయం జరుగుద్ది?
తీర నోటి కాడికి వచ్చింది.
అసలు ఏమైంది చెప్పు పొలానికి.
పొలం సారు పది గర్రలు పెట్టినాం, ఇరవై గర్రలు తినేది వచ్చి చూస్తారు. అప్పటిదాకా ఏం చేయాలి సార్? ఈయన మనం మేము పోమా ఇంటికి? కాదు సార్, ఫోన్ ఎత్తలేగా సార్ వాళ్ళు.
ఈ కర్రలు అవి కూడా బీక్కొచ్చినాం.
వాళ్ళు మేము పో మాకు సమాధానం చెప్పినాక మేము సార్ ఇంచి
ఎకరానికి నలభై బస్తాలు, ఐదు బస్తాలు కూడా పండదు.
పంట ఏం చేయాలి సారు?
ఏం చేయాలి? ఎట్లా బతకాలి?
మేము ఎట్లా బతకాలి?
ఆయనకి ఆయనకి జిల్లా అధికారి
అల్ల ఒక కర్రే ఈనింది.
అందుకే సార్ ఇప్పుడు తల్లి కర్రకు ఒకటే ఇనింది సార్, మిగతా మొత్తం పిలక సార్.
కత్తిపై ఊకనే పోయినట్టు అది.
సార్ చూస్తారు కానీ ఏం న్యాయం చేస్తారు సార్ చూసి మీరు?
ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అడుగు.
ఇప్పుడు పొలం పొలం సార్ పొలం మొత్తం కోసినా ఒక ఐదు బస్తాలు కూడా కావు సార్. ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు వేలు సార్.
సార్.
మాకు న్యాయం జరగాలి సార్. నష్టం నష్టపరిహారం కావాలి.
నలభై నలభై బస్తాల దిగుబడి వచ్చే పొలానికి ఎంత వస్తుందో కాస్ట్ కట్టివ్వండి సార్.
మాకు న్యాయం చేయండి సార్.
సార్
ఆయన కూడా పెట్టుకొచ్చిండంట.
సార్ మీ మీద కోపంతో కాదు సార్, రైతు కష్టం చేసి ఎంత బాధపడుతుందో. సరే, మీ తల్లిదండ్రులు కూడా రైతులు కావచ్చు, మీ బంధువులు కూడా రైతులు కావచ్చు
అయ్యో
సార్.
అదే సార్, నేను ఏడు ఎకరాలు ఉంటే సార్ ఇంకా గుండె పగిలిపోతుంది అసలు.
సార్, మీరు దయచేసి మాకు న్యాయం చేస్తే చాలు సార్.
కొద్ది ఎవరం కాదు అసలు ఎట్లుందని కూడా ఆడిపోతే పాపం కడకడ వణుకుతుంది. ఆ పొలాలు చూశారు ఒక్కడి కాదు రెండు కాదు ఏడు ఎకరాలు గుండె పగిలిపోతుంది అసలు కాకపోతే.
అయ్యో పాపం
ఇది మాత్రం ఉన్నామా? ఇది మాత్రం ఆ.
ఇంకో రైతు వచ్చింది చెప్పు.
ఇది ఘోరంగా ఉంది అసలు. ఏం చేయండి ఎన్ని చూడు రాదు ఎట్లా ఉందో నా పరిస్థితి. ఏడు ఎకరాలు నాటు పెడితే ఇట్లా చేసి సార్, నేను ఏం చేయాలో చెప్పు సార్.
అన్యాయం అయిపోయినట్టు ఏముంది
తొక్క పలిగిపోతుంది సార్.
మేము చెప్తాం
కావటమే.
కౌలు చేసుకున్న సార్, అది కౌలు కౌలు వల్ల ఇది బాధల్లో సార్.
సార్, మేము చెప్తాం మేము చెప్తాం ఏం చెప్తాం సార్ మాకు చెప్పు.
దండం పెట్టి.
మేము చెప్తాం.